నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఇంటి mukhadwaram దగ్గర కొన్ని వస్తువులు పెట్టుకోవాలి, కొన్ని వస్తువులు పెట్టుకోకూడదు లాంటి నియమాలు ఉన్నాయి. ఏమి ఉంచుకోవచ్చు?
చాలా ఉంచుకోవచ్చు జయ. ముందు mukhadwaram శుభ్రంగా ఉంచుకోవచ్చు ఫస్ట్ మొట్టమొదట.
ఫస్ట్
సాధారణంగా అంటే మనని అడిగితే మన విధానమే కదా చెప్తాం జయ.
అంతే కదా, సాధారణంగా మాట్లాడుకుందాం.
సాధారణమైన ముఖద్వారాలు వాకిళ్ళు శుభ్రంగా ఉండాలి ఎప్పుడు కూడా. ఇంటిని చూసి ఇల్లాలను చూడమంటారు.
అవును
మన ఇల్లు క్లీన్గా, నీట్గా, టైడీగా కళకళలాడుతూ కనపడితే మనతో చేసే ఉద్యోగ వ్యాపారాలు అవతల వాళ్ళకి సంతోషాన్ని కలిగిస్తాయి. ఇల్లు చక్కగా పెట్టుకుంటారు, ఇది ఒక కాంప్లిమెంట్ కదా.
అవును
ఇప్పుడు ఇల్లు చూడంగానే క్లీన్గా ఉందనుకో, మన మీద ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది అవతల వాళ్ళకి. ఇప్పుడంతా వైబ్స్ మీదే కదా నడుస్తుంది, అంతా వైబ్సే.
<laughs>
నెగిటివ్ వైబ్స్ నాకు కొట్టేస్తున్నాయి, పాజిటివ్ వైబ్స్ మాకు వచ్చేస్తున్నాయి, టెన్షన్ వైబ్స్ కూడా మాకు వస్తున్నాయి. వాళ్ళు టెన్షన్ పడితే మాకు అంటుతోంది, వాటి మీదే మాట్లాడుకుంటుంది అంతా. యంగ్స్టర్స్ అందరూ వైబ్స్ గురించే మాట్లాడతారు.
అవునండి,
చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి నన్ను చూస్తే. అలాగే జరుగుతుంది. మన ఇల్లు కూడా పాజిటివ్ వైబ్ వచ్చేలాగా వాకిలి ఉంచుకోవాలి. ఎప్పుడో కిందటి పండక్కి 2 నెలల క్రితం కట్టిన మామిడి తోరణాలు తీరు, తాళ్ళు కడతారు, అవి తీయరు. పువ్వులు, బంతి పువ్వులు వేళ్లాడుతూ ఉంటాయి, ఎండిపోయి కుంగి కునారెళ్ళిపోయి నశించిపోయి ఉంటాయి, కానీ అవే వేళ్లాడతాయి.
అవి ఎండిపోయి <laughs>
పువ్వులు రాలిపోయి దారాలు మిగిలిపోతాయి. ఈ దారాలు గీరాలు ఉంచకండి. వాకిలి గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోండి, ఎప్పటికప్పుడు తుడవండి. వాకిలి తలుపు, వాకిలి గుమ్మము శుభ్రంగా తుడవటం విధానం ఉంటే చక్క గుమ్మానికి కాస్త పసుపు రాసి బొట్టు పెట్టటము, చక్కగా ముగ్గేయటము వాకిట్లో. ఈ జాజు అవి రాసి ఏదో డిజైన్ అంతా చేయలేకపోయినా ఓకే, వాకిలి శుభ్రంగా ఉంచి ఓ తెల్లటి ముగ్గు ఒకటి కనపడుతుంటే కళగా ఉంటుంది, పాజిటివ్ వైబ్.
మనకు వచ్చింది ఏదో.
ఎప్పుడూ వాకిళ్ళకి ముందుగా చీపుళ్ళు పెట్టద్దు. వాకిలి గుమ్మాల కానించి వాకిలి తొలవాకిలి గుమ్మం వెనకాల, తలుపు వెనకాల చీపుర్లు గీపుర్లు పెట్టబోకండి. చీపురు, చేట, బూజుకర్ర, చెప్పులు తలవాకిలి దగ్గర పెట్టద్దు. ఇవేవి మీకు పాజిటివ్ వైబ్ని కలిగించవు. వెగటుగా ఆడ్ మ్యాన్ అవుట్ లాగా ఉండకూడదు ఏదో ఉన్నట్టుగా అలాంటి భావాలు కలిగిస్తాయి. వాస్తురీత్యా చెప్పట్లేదమ్మా, జనరల్గా చెప్తున్నా. వాకిలి గుమ్మం ఎదురుగుండా చెప్పులు విడవకండి, గుమ్మానికి పక్కగా విడవటం అలవాటు చేసుకోండి. ఎవరింటికైనా వెళ్ళినా కూడా అంతే, గుమ్మం ఎదురుగుండా విప్పద్దు, చెప్పులు విప్పి గుమ్మంలోకి వెళ్ళండి. ఏదైనా ముగ్గేసుకున్నారనుకో, ఆ ముగ్గులు తొక్కుంటూ వెళ్ళిపోబోకండి. పిల్లలు ముగ్గు తొక్కితే ముగ్గుంది తొక్కద్దు అని చిన్నతనంలో చెప్పండి. చాలామంది ఆడపిల్లల్ని కూడా చూస్తాను నేను, చక్కగా ముగ్గేసుకుంటారు ఎదురింటి వాళ్ళు, ఏమిటో ముగ్గులు తొక్కుంటూ పోతారు.
<laughs>
ముగ్గు ఏదో ఒక పవిత్రమైన భావంతో, ఇప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ కదమ్మా అవి, వాళ్ళ భావాలు, మనోభావం అది.
అంతే కదా.
దాన్ని తొక్కేస్తే ఎలాగా, తప్పు కదా.
అవును.
ఆ పని చేయకూడదు, ముగ్గులు తొక్కకూడదు, గుమ్మం తొక్కకూడదు, ఈ రెండు నేర్పించాలి. గుమ్మాల మీద నిలబడకూడదు.
చాలామందిని ఇటీవల చూస్తాను, మామూలుగా మనం పసుపు కలర్ వేయించుకుని డిజైన్ వేయించుకున్నాం అనుకో, శాస్త్రానికి ఏదో ఒక పసుపు చుక్క పెట్టుకోవచ్చు. పండగలకి చక్కగా తోరణాలు కట్టడం, కలర్ఫుల్గా ఏవైనా తోరణాలు వేసుకునే వాళ్ళు కూడా కనిపిస్తారు జయ. గుమ్మం పైన ఓ వినాయకుడు బొమ్మ, ఒక కళ్ళదిష్టి వినాయకుడు, లేకపోతే ఏదైనా పటికో, ఏదైనా నల్లటి బట్టలోనో ఎర్రటి వస్త్రంలోనో కట్టిన పటిక కానీ కొబ్బరికాయ కానీ కట్టుకుంటారు. అది గుమ్మానికి కట్టరు, గుమ్మం పైన కడతారు కదా.
పైన కడతారు. అవును.
గుమ్మానికి ఏమైనా రంగులు రంగులు పూసలు తోరణాలు మీరు కట్టుకుంటే కట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి దయచేసి. ఏదైనా ఊలువి పూసలువి కడితే వాటిని శుభ్రంగా దులిపి ఉంచుకోండి ఎప్పటికప్పుడు. ఎప్పుడు ఒకటే కాకుండా మార్చుకుంటూ ఉండండి, కొంచెం కలర్ఫుల్గా మనకి బాగుంటుంది.
అవును.
చెప్పులు పెట్టద్దు. ఈ గుమ్మం మీద కూడా పసుపు రాసి, గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెడతారా, గుమ్మం మీద ముగ్గేసే పందా కూడా కనపడుతుంది. మీద ముగ్గేసి పసుపు కుంకాలు పెట్టారనుకోండి, ప్రతి వాళ్ళ కాళ్ళు పడతాయి వాటి మీద,
ఇల్లంతా కూడా అదే అవుతుంది.
ఇల్లంతా అవుతుంది. ఒక కథ అయితే పసుపులు కుంకాలు తొక్కే పదార్థాలు కావమ్మా.
పెట్టుకోకూడదు అట్లా.
గుమ్మం అంచుకు పెడతాం, ఇప్పుడు ఇట్లా మండిగా ఉంటుందా, ఈ గడపకు పెడతాం.
గడపకి
ఈ పక్కన రెండు ద్వారబంధాలు, ద్వారబంధం ఉంటుంది కదా, రెండు పక్కల గుమ్మాలకు రెండు పక్కల పెట్టుకోవచ్చు.
వాటికి పెట్టుకుంటాం.
దీని మీద ముగ్గు వేసే అలవాటు ఉంటే వేసుకోండి. గుమ్మం మీద ముగ్గేస్తారు. ఒక కర్ణాటక వాళ్ళు, నాకు గుర్తుంది కర్ణాటక అని, అంటే మరీ పూర్తి కర్ణాటక కాదు, బార్డర్స్ వాళ్ళు, అనంతపురం వాళ్ళు మా ఇంటి ఎదురు కూడా ఒక 4 నెలలు ఉన్నారు జయ. ఒక పాప ఉంది, ఏదో చదువుకుంటుంది, పెళ్ళయింది కానీ కొత్తగా పెళ్ళయింది. ఆ పిల్లకి ఏదో కాలేజీ ఉందని ఇల్లు తీసుకుని ఉంచారు. వాళ్ళ అమ్మగారు ఉండేవారు. పొద్దుటి పూట ఆవిడ శ్రద్ధగా బాస్పెట్లు వేసుకుని గుమ్మం దగ్గర కూర్చుని గుమ్మం తుడిచి బోల్డంతసేపు వేసేవాళ్ళు ముగ్గు, బొట్లు పెట్టి ఒక అగరత్తు వెలిగించి ద్వార గౌరి గడప గౌరికి పూజ చేసేవారు ఎవ్రీడే.
అబ్బా,
ఎవ్రీడే చూశాను జయ నేను.
వాళ్ళ పద్ధతి అది.
వాళ్ళ పద్ధతి నాకు భలే సంతోషంగా ఉండేది, బాగుండేది. మనం కూడా చేద్దంటే మనకు ఆ పందా లేదు అసలు. గడప గౌరి అని ఒక నోము ఉంది, ఏడాది పాటు 2 ఏళ్ళ పాటు చేస్తారు, నాకు బాగా తెలీదు, కానీ గడప గౌరి నోము అని ఉంది. రోజు గడపకు బొట్టు పెట్టాలి. లక్షణంగా వేసేవాళ్ళు. ఇప్పుడు కూడా లక్షణంగా ముగ్గులు వేసేవాళ్ళు మా కిందిళ్ళలో అందరి చోట్ల ఉన్నారు, అందరు వేసుకుంటారు చాలామంది. సింహభాగం వేస్తారనుకో, అందరూ వేసుకుంటారు. శుభ్రంగా ఉంచేటప్పుడు పిల్లలకి చెప్పులు పక్కన విడవాలని అలవాటు చేయండి. ముగ్గు తొక్కద్దు, గుమ్మం తొక్కద్దు నేర్పించండి. ఇప్పుడు ఇవి పెట్టాల్సినవి ఏం పెట్టాలి గుమ్మం దగ్గర అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానం చెప్తారు. ఈ పూజా టీవీ, భక్తి టీవీ, పుస్తకాలు వాటన్నిట్లలో కూడా మనకేం కనపడుతుంది, ఈ గుమ్మం మీద పాలు చుక్కలు వేయండి, అటు ఇటు పాలు చుక్కలు వేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. నేనైతే నమ్మనమ్మా, మీరేమనుకోకండి.
నేను వినలేదు రమ్మగారు. ఓకే.
పాల ప్యాకెట్ కట్ చేసి 2 చుక్కలు పోస్తారు, ఆ పాలు ఇట్లా ప్రవహిస్తాయి. పాలు పొంగినట్టు స్త్రీలు పొంగుతాయిట. ఏం పొంగుతాయో పచ్చి పాలు చుక్కలు మీరు గుమ్మం మీద వేయటం వల్ల చీమలు దోమలు చేరతాయి మొదటిది, ముసమలు చేరతాయి రెండోది, కాస్త ఎక్కువ పోసారంటే కాలు జారి పడతారు మూడోది, ఇల్లంతా పాలవాసన ఉంటుంది నాలుగోది. పాలు నేల మీద పోయకూడని వస్తువులలో ప్రధానమైనవని దయచేసి తెలుసుకోండి. పంచామృతాల్లో ఒకటి పాలు.
ఒకటి. అవును.
పసుపు కుంకాలు మంగళ ద్రవ్యాలు, అవి నేల రాలకూడదు, నెంబర్ 1. పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, తేనె, ఇవి పంచామృతాలు.
తేనె.
పాల కడలిలో అమ్మవారు పుట్టింది. వాకిట్లో పాలు పోస్తే పుట్ల, అది చెయ్యొద్దు, అదంత మంచి పద్ధతి అయితే కాదు. ఈ ప్రయత్నం మానేసుకోండి. చక్కగా ముగ్గేసుకోండి, నీట్గా క్లీన్గా ఉంచండి. ఒక కాళ్ళు తుడుచుకునే పట్టా ఏదో వేసుకుంటాం లోపల బయట, బయట ముగ్గేస్తారు కాబట్టి లోపల పట్టా వేసుకోండి, సరిపోతుంది.
అవును.
గుమ్మం ఎదురుగుండా కొంచెం మంచి పటా ఏదైనా దేవుడిదో ఏదైనా పెట్టండి, చాలు, ఇంతే సరిపోతుందమ్మా. గవ్వలు పెడదామా, శంఖాలు పెడదామా, అదేదో పెడదామా, అవి ఏవి పెట్టినా కూడా మన తత్వము, మన పరిస్థితి, మన గ్రహస్థితి బాగుంటేనే లక్ష్మీదేవి వస్తుంది. వీటి వల్ల పెద్దగా ఏం ప్రయోజనం ఉండదు. ఎందుకు ప్రయోజనం లేని పనులు చేయటము?
పెట్టడం ఒక ఎత్తు అయితే దాని శుభ్రత కదా రమ్మగారు, అదే కేర్ తీసుకోగలిగితే పోనీ ఏమైనా మన ఇష్టం.
శుభ్రత రెండో ఎత్తు. ఏదో పెట్టుకోండి, మీ ఇష్టం. పెట్టకూడని వస్తువులు మొదటే చెప్పా, చెప్పులు పెట్టద్దు, చేప, చీపురు, చేట అలాంటివి పెట్టద్దు.
పెట్టద్దు. ఇలా
mukhadwaram వెనకాల ఏ వస్తువులు పెట్టపోకండి, అక్కడ ఖాళీ ఉంచండి చక్కగా.
డోర్కి వెనకాల వస్తుంది.
తలుపు వెనకాల ఏమైనా తగిలించటము, గొడుగులు తగిలించుకోవటము చేస్తాం మనం. దాన్ని ఆనుకునే దాని వెనకాలే చెప్పుల స్టాండు అదొద్దు.
పెట్టద్దు.
పెడుతున్నారు ఐడియాస్, స్పేస్ సేవింగ్ ఐడియాలు. ఒక్క వాకిలి తలుపుని వదిలేసి ఇంట్లో ఎక్కడైనా స్పేస్ సేవింగ్ చేసుకోండి.
ఓకే.
ఈ ఒక్కటి మాత్రం వదిలిపెట్టండి. ఈ రకమైన స్పేసు, వైశాల్యము, ఖాళీదనము ఇవన్నీ కూడా పాజిటివ్ ఫోర్స్. విశాలంగా కనపడడం, కోసీగా ఉండకూడదు, విశాలంగా కనపడాలి, తెరిపిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. ఇవే మనకి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. వాకిలి ఎదురుగుండా కనపడేలాగా ఏదైనా రంగులు పువ్వులు పెట్టుకోవటము, గుమ్మంలో ఇచ్చి రాగానే కొంచెం కలర్ఫుల్గా పువ్వులు, నీళ్ళల్లో పువ్వులు వేసి పెడతారు. ఓ కృష్ణమూర్తి చక్కగా మురళి ఊదుతున్నవాడు, ఓ గోవు పిల్ల, ఆవు దూడ పెట్టుకుంటాము. అట్లా ఏదైనా కొంచెం బ్రైట్గా బాగా కనపడే రకంగా గుమ్మం దగ్గర ఉంచుకుంటే ఇల్లు కొంచెం పాజిటివ్ ఎనర్జీస్ని తీసుకుంటుంది. వీటిలలో మీ సొంత ఐడియాలు చాలా ఉంటాయమ్మా.
అవును,
వాళ్ళని వాకిలంతా ముగ్గులేస్తారు, వాకిలంతా వేసామనుకో గుమ్మం దాటేటప్పుడు ఎట్ట దాటుతారు కదా, ఆ ముగ్గు తొక్కకుండా రాలేరు కదా.
అది ఇబ్బంది అవుతుంది
చిట్టి ముగ్గు వేసుకోండి. ఏ పండగలప్పుడు పేద ముగ్గు వేసుకోవచ్చు, కానీ ఈ బాల్కనీస్ ఎంతెంత ఉంటాయి అపార్ట్మెంట్లో, 5x5, 4x4 అంతే ఉంటుంది.
చిన్న చిన్న. అవునవును
వాకిలి నిండా ముగ్గేస్తే చక్కగా చిట్టి ముగ్గు చందమామలాగా వేయండి మధ్యలో.
అవును. ఆ ముగ్గుల దగ్గర కూడా కొట్టుకుంటారు అమ్మగారు, ఎదురు బెదురు గుమ్మాలు అయితే మేము మాది పెద్దది రావాలి, మీది చిన్నది రావాలి, ఇలాంటి ఇష్యూస్ కూడా చూస్తుంటాం.
ఇద్దరూ కలిసి ఒక కామన్ పర్మిషన్ పెట్టుకుంటే రెండిళ్ళకి సరిపడా పెద్ద ముగ్గేస్తుంది.
అయిపోతుంది. అవును అవునవును.
అలా కూడా ఉంటాయి. ఇది మా వాకిలి, ఇది మీ వాకిలి అని కొట్లాట్లన్నీ ఉంటాయి.
మరి ఏం చేస్తాను జయ, ఇప్పుడంతా అపార్ట్మెంట్లు వచ్చాక అన్ని సూక్ష్మంలో మోక్షాలే అవన్నీ కదా కదా.
తప్పదు. అంతే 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 అంతే.
వాకిలి గుమ్మానికి కుడి వైపులా ఎడం వైపున మీకు ఏదైనా బాల్కనీ ఉన్నా తెరిపి ఉన్నా ఏదైనా ఆకుపచ్చగా మొక్కలు పెట్టుకోండి. పువ్వులు పూసేవి పెట్టుకోగలిగితే మంచిదే, లేని పక్షంలో గ్రీన్గా కనపడేటట్టుగా ఏదైనా పెట్టుకోండి.
లేని పక్షంలో
ఆ ప్రాంతాలు కొంచెం శుభ్రంగా ఉంచుకోండి. అంతే చేయగలుగుతాం కదా, అంతకంటే చేయగలమా ఏమైనా చేయమను?
అంతే. ఇంకా అంతకు మించి ఇంకేముంటాయి రమ్మగారు?
ఇప్పుడు ఓ ఇండిపెండెంట్ ఇళ్ళు అయితే మీకు మేము చెప్పేదేం లేదు, బ్రహ్మాండమైన ఇళ్ళు
అంతే కదా, మన ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు.
ఏదైనా చేయొచ్చు. గ్రీనరీ పెట్టచ్చు, చక్కగా నెమలి పించాలు పెట్టచ్చు, ఓ కృష్ణుని పెట్టచ్చు, ఓ వినాయకుడిని పెట్టచ్చు.
మర్చిపోయాను రమ్మగారు, చెప్పుల స్టాండ్ బయట పెట్టుకుంటున్నాం కదా ఇప్పుడు అపార్ట్మెంట్స్లో చూద్దాం. దాని మీద పాత్రలు పెట్టి నీళ్లు పోసి పువ్వులు పెట్టేది కొంతమందిని చూస్తుంటాం. దేవుని ప్రతిమలు కూడా పెడుతున్నారు రమ్మగారు, అవి పెట్టుకోవచ్చా
ఏమంత వినటానికి బాగుండలేదు కదా.
కదా?
చెప్పుల స్టాండ్ మీద పెడుతున్నాము అంటే ఏదో వెగటుగా లేదు, చెప్పులు తగులుతూ ఉంటాయి కదా,
స్టాండ్ కింద ఉంటుంది, అదే మొత్తం షెల్ఫ్లతోనే చేసుకుంటున్నాం కదా, పైన డెకరేట్ చేస్తున్నారు చక్కగా అలంకరించి పాట్ పెట్టి అందులో పువ్వులేసి,
చేసుకుంటున్నాము. పూల మొక్కలు పెట్టుకోండి పోనీ.
పువ్వులే నీళ్ళల్లో పువ్వులు వేసి పెట్టడం అది ఒకటి. మీరు అన్నట్టు కృష్ణుడి బొమ్మ, లాఫింగ్ బుద్ధాసో
ఇవి దేవుడి లాఫింగ్ బుద్ధ ప్రతిమ కాదో నేను చెప్పలేను. దేవుడి ప్రతిమలు పెట్టకండి చెప్పుల స్టాండ్ మీద. మీరు పళ్ళెంలో పోస్తే ఏదైనా పాత్ర, మట్టి పాత్రలు దొరుకుతాయి ఇప్పుడు, రంగులు రంగులు శిల్పారామంలోనూ అక్కడ దొరుకుతాయి.
ఇది చూసి
దాని నిండా నీళ్లు పోసి పువ్వులు పెట్టుకుంటే పెట్టుకోండి, మీ ఇష్టం. ప్రతిమలు మాత్రం పెట్టకండి. ప్రతిమలు అలాంటి చోట పెట్టేవి కాదు. ప్రతిమలు పెట్టిన చోట చెప్పులు, అలుగుడ్డలు, చీపుళ్ళు అవి పెట్టకూడదు, పెట్టద్దు.
పెట్టకూడదు.
దానికంటే ఇది బెటర్.
పువ్వులు
ఏదైనా డెకరేటివ్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు కదా, పువ్వులు కూడా కాకుండా.
ప్లాస్టిక్ అంటారా?
ఎందుకు కాదు, ఇప్పుడు మనకి చక్కగా ఆటే ఎండరాని చోట మనం పెట్టుకునేందుకు 30 రకాల మొక్కలు వచ్చాయి కదమ్మా ఇప్పుడు.
ఇండోర్ ప్లాంట్సా? అవునవును, ఇండోర్ ప్లాంట్స్ చాలా ఉన్నాయి.
ఏమైనా పెట్టుకోవచ్చుగా 2-3 ప్లాంట్స్, చక్కగా మంచి వస్తుంది. కొన్ని అయితే ఈ స్నేక్ ప్లాంట్ వాటితోటి ఇది ఆక్సిజన్ కూడా వస్తుంది అంటున్నారు బాగా.
అవునవును అవును
మరి అలాంటివి ఏమైనా చూసి పెట్టుకోండి హాయిగా. పువ్వులు కూడా అంత అడ్వైజబుల్ అయితే కాదు. పువ్వులు మనం తొక్కేవి పారేసేవి కాదు కదా, జాగ్రత్తగా ఉంచుకోవాల్సినవి. మరి ప్రయత్నం చేసి చూడండి, మీ మీ టేస్ట్గా అనుగుణంగా ఏం కుదురుతాయో అవి పెట్టుకోండి.
అవును
నేనైతే ఇండోర్ ప్లాంట్స్ చెప్తాను జయ, బాగుంటాయి హాయిగా 2-3 మొక్కలు పెట్టుకుంటే పడతానే ఉంటాయి.
అవునవును
ఎప్పుడైనా ఒకసారి చెప్పులు పైన పెట్టాల్సి వస్తే ఎక్కడ పెడతాం? ఈ దేవుళ్ళని ఈ పువ్వుల్ని పెడితే వాటిని ఎత్తున పెట్టలేం కదా, అవి పెట్టకూడదు కదా.
అవును కదా.
దాని బదులు ఇలాంటివి ఏమైనా పెట్టుకుంటే సరిపోతుంది.
రైట్ రమ్మగారు, నమస్తే.
నమస్తే జయ.